Happy Indian Christian Day.
Praise to be the Lord. Indian Christian Day celebration కొరకు ప్రత్యేకమైన ఆహ్వానం. భారతదేశ యావత్తు ఇండియన్ క్రిస్టియన్ డే ఇది ప్రేమతో కూడిన పరిచర్య, దేవుని సేవను గుర్తించుకునే పరిచర్యగా జరుపుకునే శ్రేష్టమైన మహోత్సవం భారతీయ క్రైస్తవ దినోత్సవం. ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యుల ఒకరు పరిశుద్ధ తోమ అనగా భారతదేశ అపోస్తులుడు భారతదేశానికి వచ్చి ఆయన డెబ్బై రెండులో చెన్నై ప్రాంతంలో హతసాక్షి అయిన సందర్భంగా భారతీయులందరూ సాంప్రదాయంగా ఆమోదించబడినటువంటి దినం ఇండియన్ క్రిస్టియన్ డే. దాన్ని పురస్కరించుకుని జూలై మూడో తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంకాలం ఏవిఏ రోడ్లో ఉన్నటువంటి బిషప్ సిన్హాగారి చర్చ్ అనగా సిఎస్ఎన్ చర్చ్లో తూర్పుగోదావరి జిల్లా pastors fellowship Rajahmundry pastors fellowship సారథ్యంలో జరుగుతున్నటువంటి ఇండియన్ క్రిస్టియన్ డేకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అన్ని సంఘాల వారు, అన్ని సంఘ కాపర్లు, అందరు క్రైస్తవ నాయకులు అందరూ ఈ ఇండియన్ క్రిస్టియన్ డే వచ్చి ఈ మహోత్సవంలో పాల్పంచుకుని ప్రభు ప్రేమను, ప్రభు సేవను వేడుకగా చూపించాలని అందరి పక్షాన, రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ పక్షాన నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Reverend P Tata Victor.